నమస్తే, నేను Priya. Welcome to VN Voice of Nation. Sangareddy జిల్లా జిన్నారం మండల పరిధిలోని సర్వే నంబర్ 1002 ప్రభుత్వ భూమిలో యథేచ్ఛగా 100 అడుగుల రోడ్డు ప్రైవేట్ వెంచర్ నిర్వాహకులు రోడ్డు వేస్తున్నారు. ప్రభుత్వ భూమిలో రోడ్డు వేయడాన్ని వ్యతిరేకిస్తూ MRO కార్యాలయం ముందు గ్రామస్తులు నిరసన కార్యక్రమం చేపట్టారు. గత కొద్ది రోజుల క్రిందట జిల్లా కలెక్టర్ రోడ్డు వేసే దగ్గరికి వచ్చి పరిశీలించిన కలెక్టర్ రోడ్డు నిలిపివేయాలి అని ఆదేశించినప్పటికీ యథేచ్ఛగా రోడ్డు వేస్తున్నారు. ఇట్టి విషయంపై MROకి వినతిపత్రం సమర్పించిన గ్రామస్తులు పలువురు మాట్లాడుతూ, ప్రభుత్వ స్థలంలో రోడ్డు నిర్మాణం జరుగుతూ ఉంటే చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్న రెవెన్యూ అధికారులు ఎట్టి నిర్మాణాన్ని ఆపకుంటే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని తెలిపిన గ్రామస్తులు. ఈ కార్యక్రమంలో ప్రతాప్ రెడ్డి, మహేందర్, జిన్నారం గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
రోడ్ ఓన్లీ కాలేజ్కి, స్కూల్కే కదా? గోడ కట్టేసేద్దాం. గోడ కట్టేసేద్దాం. మీ సమక్షంలో కట్టేసేద్దాం.
మళ్ళీ మా కేసు మీద, మా మీద కేసు పెడతారు. మేము
మీరు తీపియండి, మీరు పై మీరు తీపియండి, మీరు తీపియండి, మేము కడతాం.
ప్రభుత్వ స్థలం నుంచి అక్రమంగా వేస్తున్న రోడ్డును వెంటనే, ప్రభుత్వ స్థలం నుంచి అక్రమంగా వేస్తున్న రోడ్డును వెంటనే, ప్రభుత్వ స్థలంలో అక్రమంగా వేస్తున్న రోడ్డును వెంటనే ఆపేయాలి, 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 ఆపేయాలి. పేదలకు ప్రభుత్వ ఇంటి స్థలాలు వెంటనే, పేదలకు ఇంటి స్థలాలు వెంటనే, పేదలకు ఇంటి స్థలాలు వెంటనే. ఎమ్మెల్యే గారు ఇచ్చిన మాట వెంటనే, ఎమ్మెల్యే గారు ఇచ్చిన మాట వెంటనే, ఎమ్మెల్యే గారు ఇచ్చిన మాట వెంటనే, ఎమ్మెల్యే గారు ఇచ్చిన మాటను వెంటనే.
అది మొత్తం బండే లేపేసారు అది.
అది కూడా చెక్ చేయండి ఒకసారి మరి ఇరిగేషన్.
వెంచర్ కోసమే మేడం, అది బండే లేదు అది.
మేడం, జర మా కొట్లో వస్తా.
కంప్లైంట్ తీసుకున్నాను.
సార్, మాకైతే ఇంట్లో
ఇప్పుడు కంప్లైంట్
రోడ్ ఆపుతలేరు. గతంలో 40 ఫీట్లు కాదు, 4 ఫీట్ల రోడ్ కూడా లేదు. కాలేజీకి కావాలంటే కాంపౌండ్ వాల్ కడదాం, కాంపౌండ్ వాల్ వరకు రోడ్ ఇద్దాం, లోపల గ్రౌండ్ పక్కా ఉంటుంది. ఒక 800 ఎకరాలు ప్రభుత్వ స్థలం ఉంటుంది. ఆ ప్రభుత్వ స్థలంలో జిన్నారం ప్రజలకు చెందింది ఒక 3 ఎకరాలు మాత్రమే. దాంట్లో 15 సంవత్సరాల క్రితం ఒక 60 ప్లాట్లు 80 గజాలు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఎక్కడ కూడా ఒక్క గజం కూడా ఇవ్వకుండా గతంలో ఉన్న చంద్రశేఖరరావు గారి ప్రభుత్వం ఒక 400 ఎకరాలను దారాదత్తం చేసింది, పరిశ్రమలకు ఇచ్చింది. ఒక HMDA సంస్థను స్థాపించి ఎమ్మెల్యే గారు 200 ఎకరాలను ప్రభుత్వం వాళ్ళు కేటాయించారు. దాంట్లో కంచె వేసి రైతులను ఇబ్బంది పెట్టి 600 గజాలు ఇస్తామని చెప్పి కూడా ఇప్పటి వరకు కూడా ఎవరికి కూడా పొజిషన్ చూపించిన పాపాన పోలేదు. మరి అట్లనే 1002 సర్వే నెంబర్లున్న 160 ఎకరాలలో కూడా ప్రభుత్వానికి సంబంధించిన, ప్రజలకు సంబంధించిన జూనియర్ కళాశాల, స్కూలు, హాస్టలు, KGBV, ఏదైతే రైతు వేదిక, గోదాము ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ పోను ఇంకొక 15 ఎకరాలు మిగిలింది. ఆ 15-20 ఎకరాలల్లా పేదవాళ్ళకి ఇండ్ల స్థలాలు ఇవ్వమని కొట్లాడుతూ ఉన్నాం. అది పక్కకు పెట్టి ఎమ్మెల్యే గారు గత ఎన్నికలల్లా మమ్మల్ని గెలిపించినట్టయితే 100 గజాల ఫ్లాట్ ఇస్తామని మాట ఇచ్చారు జిన్నారం గ్రామ ప్రజలకు. ఇచ్చి కూడా ఇవాళ వెనుకకు ఊట్ల రెవెన్యూల ఒక 200 ఎకరాలు ఏదైతే యజమానుల చేతిలో ఉందో అది వెంచర్ చేయడానికి ఎమ్మెల్యే గారు ఒక 100 ఫీట్ల రోడ్డును గత నెల నుంచి వేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలు ఆపుతా ఉన్నారు, నాయకులు ఆపుతా ఉన్నారు, యువకులు ఆపుతా ఉన్నారు. కానీ అవన్నిటిని పెడచెవిన పెట్టి పోలీసు వాళ్ళను, అక్కడ వచ్చిన వాళ్ళను ఇబ్బంది పెట్టి పోలీసు వాళ్ళ చేత, MRO గారి చేత అక్కడ పోతే కేసులు అవుతాయని చెప్పుకుంటా భయభ్రాంతులను చేసి పోలీసు వాళ్ళు నిలబడి అక్కడ రోడ్డు వేయిస్తారు. కానీ ప్రజలకు మాత్రం 50 గజాలు 100 గజాలు ఇయ్యరు. ఒక రైతు పాడి పశువులను కట్టేయడానికి ఒక 50 గజాలలో 100 గజాలలో షెడ్ వేస్తే నీకేమున్నది కాగితం అని అడుగుతున్నారు. కానీ 3 ఎకరాలలో రోడ్ వేస్తే మాత్రం MRO కానీ, కలెక్టర్ కానీ, పోలీసు వాళ్ళు కానీ నీకేం కాగితం ఉన్నదని ఆ ఒక్క కాంట్రాక్టర్ని అడుగుతలేరు. మేము ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం, మీరు జనాలకు పనిచేయనీకున్నారా, లేకపోతే ప్రభుత్వానికి పెద్దలకు పనిచేయనీకున్నారా? కోటీశ్వర్లను ఇంకా కోటీశ్వర్లను చేస్తారా, బీదోళ్లను బిచ్చగాళ్ళని చేస్తారా? ఇలా ఇండ్లు లేనోళ్ళు రోడ్డు మీద ఉండన్నా వాళ్ళు ఎక్కడ ఉండాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని, అధికారులను, ఎమ్మెల్యే గారిని కూడా ప్రశ్నిస్తూ ఉన్నాం. దయచేసి జిన్నారం గ్రామంలో ప్రతి ఇంటికి, ప్రతి రేషన్ కార్డుకు ఇదే చివరిసారి కనుక, ఎందుకంటే ప్రభుత్వ పొలం మొత్తం ఖాళీ అవుతుంది, చివరిసారి కనుక ప్రతి ఒక్కరికి కూడా 100 గజాల ఫ్లాట్ ఇవ్వాలని చెప్పేసి ఇక్కడున్న ప్రజలందరూ కూడా వేడుకుంటా ఉన్నారు. మండల ఆఫీస్ చుట్టూ కూడా గత 20 ఏండ్ల సంధి, 15 ఏండ్ల సంధి తిరిగినా ఇప్పటి వరకు కూడా ఏ అధికారి కూడా ఎవరికి కూడా ఒక గజం ఇచ్చిన పాపన పోలేదు. కాబట్టి దయచేసి ఈ ప్రజల తరఫున మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం, ప్రతి ఒక్కరికి కూడా 100 గజాల స్థలం ఇవ్వాలని చెప్పేసి ఈ ధర్నా ద్వారా మేము MRO గారికి వినతి పత్రం ఇస్తూ ఉన్నాం.